నమస్తే, Journalist TV న్యూస్ కి స్వాగతం. ఏన్కూర్ మండలం రాయ మాధారంలో ఓటర్లు పోలింగ్ ను బహిష్కరించారు. సీతారామ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టిన అధికారులు వంతెన నిర్మాణం చేపట్టలేదని ఆరోపించారు. గ్రామస్తులు ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా స్పందించకపోవడంతో ఓటింగ్ ను బహిష్కరించినట్లు పేర్కొన్నారు. పోలింగ్ బహిష్కరణ సమాచారం అందుకున్న అధికారులు గ్రామస్తులతో మాట్లాడి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అధికారులు గ్రామస్తుల సమస్యలను పరిష్కరిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఆగిపోయింది. ఒక ఎమ్మెల్యే కాదు, నెక్స్ట్ తర్వాత వెంకరెడ్డి గారు, తర్వాత వచ్చేసి మదన్ లాల్ గారు, తర్వాత రాహుల్ నాయక్ గారు, తర్వాత వచ్చేసి చంద్రవతి గారు, ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఎమ్మెల్యే గారు. వాళ్ళకి ఇచ్చిన మెమోరాండంలు ఉన్నాయి, మేము వాళ్ళతో పెట్టుకున్న మొర ఉన్నది. మామూలు పరిస్థితి కాదు. అటు పోతున్నాం రఘునాథపాలెం మండలం, కొణిజర్ల మండలం నుంచి తిరిగి రావాలి. ఇటు పోతున్న మన మండలంలో తిమ్మరాపేట నుంచి తిరిగి రావాలి. ప్రతి ఒక్కరు అసలు మామూలుగానే నీకు వచ్చేసి వ్యవసాయం సీజన్లో దమ్ము చేసుకుంటే రైతుకి వచ్చేసి మామూలుగా ఒక మూడు వేల ఐదు వందలు ఉంటే అవతలకు ట్రాక్టర్ రావాలంటే వాళ్ళ ట్రాక్టర్ ఛార్జీ మరి ఉట్టికి రాదు కదా సార్. వాళ్ళు ఇంకో అదనంగా వెయ్యి రూపాయలు కలుపుకొని వచ్చి దమ్ము చేయటం, ప్రతి ఒక్క మరి ఒడ్లు దొలక రావాలన్నా దానికి ఒక వెయ్యి రూపాయలు అదనంగా. ఆ రకంగా రైతు మీద ఏటకి ఒక రైతు మీద ముప్పై కనీసం ఈ ఛార్జీలే ఇరవై పదిహేను వేలు చిల్లర పడుతున్నాయి అన్ని రకాలుగా, ఏది ఒక రైతుకే. అట్లా మూడు వందల మంది రైతులు ఉన్నాం, భూమి ఉంది. అటు పోవటానికి కూడా ఇంకో రకంగా కూడా మళ్ళీ వైరకు కూడా మాకు దగ్గర. ఇది ఏమన్నా మాకు ఊరి కోసం ఉపయోగపడేది కాదు.
అదే
మా కొణిజర్ల మండలం కూడా అటాచ్మెంట్కు కలుతుంది పోవటానికి అన్ని గ్రామాలకి. ఆ రకంగా ఉన్నది సార్ పరిస్థితి. చెప్ అసలు మీరు మీరు అర్థం చేసుకొని
సరే, ఇప్పుడు అందరికీ ఒక్కొక్క అవకాశం ఇచ్చారు కదా, అందరి నాయకులకి మాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి.
సార్. సార్
మీరు అందరు కలిసి దరఖాస్తు చేయండి, ఎలక్షన్ కూడా అయిపోయింది. ఇచ్చేస్తే మేము డైరెక్ట్ ఆఫీసర్స్కి ఫార్వర్డ్ చేసి ఆఫీసర్లు పంపించారు కాబట్టి వాళ్ళు మీ సమస్య వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి తొందరగా అవకాశం అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఫైలు మధ్యలో పోయి ఆగిపోయింది సార్. డిఈ గారు చచ్చిపోయింది రామకృష్ణ గారు అని కరోనా టైంలో. ఇక అక్కడి నుంచి క్వాలిఫై అయింది, మళ్ళీ మొదటి నుంచి రావాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మళ్ళీ దాన్ని ఆయన దగ్గర ఒక లెటర్ పెట్టాలా అక్కడి నుంచి.
మీరు మాకు ఇవ్వండి దరఖాస్తు.
ఏంటంటే ప్రతి ఒక్కసారి మీరు ఫీల్డ్ మీద పోయిన చూడండి సార్ మా పరిస్థితి ఇదే సార్. కాలువ వెనక్కి కనపడుతుంది ఇప్పటికి అదే సార్ ఎన్ఎస్పి కెనాల్. దాని అవతల మాకు ఇప్పుడు పోవడానికి లేదు.
పక్కనే పొలం సార్. నేను రావాలంటే తిమ్మరావుపేట నుంచి రావాలి సార్. ఇటు పోతే రఘునాథపాలెం మండలం నుంచి రావాలి. పక్కనే పొలం ఈ పరిస్థితి. ఈ పక్క పొలం తిమ్మరావుపేట పోయి రావాలి, లేకపోతే రఘునాథపాలెం మండలం నుంచి రావాలి. మా పరిస్థితి ఇప్పటి నుంచి కాదు సార్, నలభై సంవత్సరాల నుంచి ఈ బోర్డు విన్నవించుకుంటున్నాం. ఎవరైనా చేస్తాం, మీకు చేసి పెడతాం చేసి పెడతాం, ఇంతవరకు కాలేదు. అందుకనే ఇప్పుడు మేము ఏమనుకున్నాం అంటే రాజకీయ నాయకులతోటి కాదు, మన అధికారులతోటి అయిద్దని మేము ఇప్పుడు ఓటు బహిష్కరించాం. అంతేగాని మేము వేరే ఉద్దేశంగా కాదు, మాకేం మీద ఇది కాదు. మేము అవును సార్, అందుకే మేము వారితో మాట్లాడేది,
అందుకే చెప్పుకునే సార్ ఎంఆర్ఓ గారికి ఏమైనా వీలుంటే ఆయన కాలు కలిస్తే మాట్లాడండి సార్, మా బాధలు చెప్పుకుంటాం సార్తో.
తహసీల్దార్ గారితో మాట్లాడేది అదే సార్ మేము.
మీకు దండం పెడతాం.
సార్ ఇప్పుడే ఫోన్
దారుణమైన పరిస్థితి ఉంది. మా
రండి.
మాకు కావాల్సింది కాలువ బ్రిడ్జి.
నేను చెప్పేది వినండి. మీరు ఓటు అడ్డుకున్నారు అంటే ఇదేంటంటే ఇక్కడ ఇది ఊర్లో అక్కడ నుంచి నేను చెప్పేది విను, ఇది క్రిటికల్ పోలింగ్ స్టేషన్ కింద మారుతుంది.
సార్
మారితే ఏమైందంటే ఒక వన్ అండ్ హాఫ్ సెక్షన్ అంటే పన్నెండు మంది ఈ పోలింగ్ స్టేషన్ ఏ ఎలక్షన్ జరిగినా నెక్స్ట్ పన్నెండు మంది వస్తారు. ఇప్పుడు మిమ్మల్ని ఒకటే హోంగాడు మీరు అటు తిరిగి ఇటు తిరిగి ఏమన్నాడు కదా, పన్నెండు మంది ఎట్లుంటారు సార్ ఊహించుకోండి.
పన్నెండు మంది కానిస్టేబుల్ కాదు సార్, ఎడ ఎడ మూడు వందల ఎకరాల సమస్య.
నేను చెప్తున్నా, నేను
అరే
సైడ్ ఇవ్వండి సార్, వాళ్ళ పని సైడ్.
నేను చెప్తున్నా,
మీ మీ మీ
సార్
నేను నీకు
బాధ నీకు సార్ చెప్పేది విను
సార్ మేము మేము మాట్లాడతాం సార్, మేము మాట్లాడతాం
ప్రజా సమస్య మామూలు సమస్య కాదు.
సార్ చెప్పేది విను.
సార్, మీరు మీరు మాట్లాడతాం
మాకు వంద మంది
నేను లాండ్
సార్. సార్ మేము
పోలీసులు పెట్టినా తన్నుకొని కొట్టుకొని కేసు కాదు.
నేను లాండ్ ఆర్డర్ గురించి చెప్తున్నా.
మాకు మా కాల కావాల్సింది మా కాల బ్రిడ్జి.
మీరు మీరు లాండ్ ఆర్డర్ చెప్తారు సార్, మేము కూడా మాట్లాడుతున్నాం సార్.
కానీ అది క్షణంలో తీరే సమస్య.
కరెక్టే సార్, అసలు ఇప్పుడు కాదు సార్, ఇది యాభై సంవత్సరాల కాంచి
సార్
అవును,
మినిస్టర్ హరీష్ రావు గారు కూడా వచ్చి కూడా పట్టించుకోకుండా పోయిండు.
శనవన తీయదు కాదు సార్, సార్ సార్ శనవన తీయదు కాదు. ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి మేము మాట్లాడు.
అసలు మామూలు బాధ కాదు సార్ మాకు.
ఫార్వర్డ్ చేస్తాం.
దాకా మీ ఇష్యూ పోయింది పోయింది కాబట్టి ఆటోమేటిక్గా దీన్ని పర్సుయేషన్ అనేది నడుస్తుంది.
క్లియర్గా రాయండి మొత్తం ఎంత.
పూర్తిగా మీరు సహకరిస్తే మాకు హామీ ఇస్తామంటే మేము అందరిని ఒప్పిస్తాం.
ఎందుకంటే మాకు ఆఫీసర్లు ఆఫీసర్లు పంపితేనే వచ్చినాం కాబట్టి వాళ్ళ దృష్టిలో కూడా ఉంది కాబట్టి మీరు తప్పకుండా.
మాకు సహకరించండి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత.
మొబైల్. నాకే కాదు, నాకే కాదు. మరి ఎన్ని ఒకరు.